నమస్తే, Agri Teluguకు స్వాగతం. ప్రస్తుతం మనం అనంతపురం జిల్లా పామిడి మండలం గజరాంపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నారాయణ స్వామి గారి దగ్గర ఉన్నాం. ఈ రైతు వచ్చేసి సంవత్సరానికి ఒక పంట పత్తి తీస్తూ తర్వాత కొర్ర అయితే సాగు చేస్తూ మంచి దిగుబడులు సాధిస్తున్నారు. ప్రస్తుతం ఒక ఐదు ఎకరాలు అయిన కొర్ర అయితే సాగు చేస్తూ ఈ సూర్యనందిని వెరైటీని అయితే సాగు చేస్తున్నారు. మరి ఈ కొర్ర సాగు విధానం అంటే పంటకాలం ఎంత, ఈ చీడపీడల యాజమాన్యం తదితర విషయాలన్నీ ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి
నమస్కారం.
నారాయణ స్వామి గారు. అసలు మీరు ఈ కొర్ర ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు?
మామూలుగా అంటే గతం ఒక మూడేళ్ళ కిందట నుంచి సాగు చేస్తూనే ఉన్నాం.
నారాయణ స్వామి గారు, అసలు మీరు ఏ ఏ పంటలు పండిస్తుంటారు? ప్రస్తుతం మీద కొర్ర వేశారు. కొర్ర వేయకముందు ఏం పంటలు పండించేవాళ్ళు?
పత్తి పండిస్తాం మేము ఎక్కువ, పత్తి ఎక్కువ పత్తి ఎక్కువ ఉంటుంది మాకు.
ఎక్కువగా పత్తి పండిస్తుంటారు. పత్తి తర్వాత కొర్ర సాగు.
పత్తి తర్వాత ఈ డిసెంబర్ కల్లా తొలగించేసి మళ్ళీ జన వేసేస్తాం, కొర్ర వేస్తాం. మళ్ళీ అయిపోతుంది పత్తి అయిపోతుంది, డిసెంబర్కి అయిపోతుంది మాకు.
పత్తి పంట అప్పటికి అయిపోతుంది డిసెంబర్కి. ఆ తర్వాత డిసెంబర్లో మీకు కొర్ర సాగు చేస్తారు.
మేము కొర్ర సాగు చేస్తాం మేము.
ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఐదు ఎకరాలు సాగులో ఉంది ఇప్పుడు కొర్ర.
ఏ వెరైటీ ఇది?
ఇది సూర్యనందిని అన్నపూర్ణ రెండు ఉన్నాయి, రెండు కలిపిస్తాం.
రెండు కలిపి చేస్తారా? ఎందుకు అట్లా కలిపి చేశారు?
ఏమో చూస్తాం దాన్ని దిగుబడి దీన్ని దిగుబడి అని చెప్పేసి.
అంటే లాస్ట్ ఇయర్ ఏం వేశారు?
మామూలుగా అంటే సూర్యనందిని వేస్తాం మనం బాగా. అన్నపూర్ణ కూడా బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది పంట ఏమో. ఈ ఎండలు దీనికి ఎండలకు పడినంత మేలు, కెనాల్ నీళ్ళు
అంటే ఈ పంట ఎంత ఎండలకుంటే అంత మంచి దిగుబడి పొందచ్చు.
అంత బాగా బాగా మంచి దిగుబడి వస్తుంది. తెగుళ్ళు ఏం రావు.
మరి అంటే ఎకరాకు ఎంత విత్తనం అవసరం అవుతుంది?
ఎకరాకు ఆరు, మా రాయుడి కాబట్టి ఆరు ఆరు కేజీలు మాకు ఇత్తనం
అంటే ఎకరాకు ఆరు కేజీలు వేసుకుంటారు.
వేసుకుంటాం మేము బాగా.
అంటే విత్తనం గుర్తు వేస్తారా లేకపోతే వెదజల్లి రోటోవేటర్ కొట్టు?
ఏం లేదు, ఇత్తనం కొడితేనే వేస్తాం మేము, ఇత్తనం కొడితేనే అట్లనే బాగుంటుంది.
అవునా, అట్లనే బాగుంటుందా?
చలి ఎగజల్లేదంటే మళ్ళీ మనం సేద్యం చేయాలి కదా, కలుపు దిగిలు ఏం పడకుండా సేద్యం చేసుకుంటే నీళ్ళు వాడడానికి అన్నిటికీ బొక్క బాగుంటుంది, బలంగా వస్తుంది మెట్ల పైరు.
అంటే గడ్డి. అవునవునులే. మళ్ళీ పంట కాలం ఎంత అసలు కొర్ర? అంటే కొన్ని స్వల్పకాలిక రకాలు కూడా ఉన్నాయి. అంటే డెబ్బై రోజులకు వచ్చేటి ఉన్నాయి, తొంభై రోజులకు వచ్చేటి ఉన్నాయి. అసలు ఈ సూర్యనందిని పంట కాలం ఎంత?
తొంభై రోజులు, తొంభై రోజులు పూర్తి పూర్తి ఉండాల.
తొంభై రోజులు. అంటే విత్తక ముందు దిక్కులోకి ఏమైనా ఎరువులు వేసుకుంటారా?
దుక్కులేకంటే ఎరువు ఏమేమో ఇంతకుముందు వేసింటాము ఎండాకాలం పత్తి ఎక్కేసినప్పటికే. అదే దుక్కిలే ఏమంటే ఎత్తినప్పుడు దీనికి కొర్రలేక పిట్టలేక వచ్చి ఎకరాకు మూడు డిఏపి వేస్తాం.
ముందుగా అవునులే.
ఆ పిట్టలేక వేసుకుంటే అప్పుడు వేసుకుంటే బలంగా వస్తుందని అప్పుడు వేసుకుంటాం అనమాట. మరీ మరీ వేసినా ఎక్కువ తెగుళ్ళు వీరు ఎక్కువ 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 అతిసత్తువ కూడా తెగుళ్ళు ఇది అయిపోతాయి.
ఎక్కువ వేసుకోకూడదు, అంటే దిగుబడి ఎక్కువ వస్తుందని చెప్పేసి ఎక్కువ వేసుకో.
ఎక్కువ వేసుకోకూడదు. దిగు వేసి వేసుకుంది అనుకో అది తట్టుకోలేదు, దీని కెపాసిటీ తక్కువ అనమాట, ఎక్కువ అవుతుంది అనమాట.
అవునవునులే. అంటే తెగుళ్ళు పెడితే ఎక్కువ అవుతుంది. చాలామంది ఎరువులు ఎక్కువ వేస్తే మంచి దిగుబడి వస్తుంది అనుకుంటారు.
ఏం రాదు దిగుబడి ఎక్కువ వేసుకున్నంత ఇదే అయిపోతాయి. ఇవి చాలు ఎకరాకు మూట మూట ఒకవేళ నేల మంచి బట్టి దాన్ని చూసుకుంటూ ఉంటారు అన్నమాట.
ఈ విత్తిన తర్వాత సాధారణంగా చీడపీడలు ప్రతి ఒక్క పంటకి సర్వసాధారణం. మరి ఈ కొర్రకి ఏం తెగుళ్ళు వస్తుంటాయి?
ఏం తెగులు రావు,
మీరు దానికి ఏం నివారణ చర్యలు చేపట్టారు?
ఏం మేము ఏం మందులు కొట్టాలి, ఏమి చేయలే, ఏం తెగుళ్ళు ఏం రావు.
అంటే ఏం తెగులు రావా? కానీ అక్కడక్కడ కొంతమంది రైతులు ఈ కుంకుమ తెగులు అనేది వస్తుందంటారు.
అది అదే అది ఏమన్నా ఇది పొడుగు అదొక్కటి దానికి అంతే కానీ ఆకాశం ఏం దానికి ఏం చేసేకి లేదు. దాన్ని అది వచ్చినాక ఏం చేసేకి లేదు మనం, అయిపోయేది. వచ్చేసే పురుగు వస్తుంది ఏడన్నా ఓ పారి కేవలం ఒడుపున్నా వస్తున్నా వస్తుంది. అది గింజ సలపన ఉండాల, పైరు పైరు సలపన ఉంటే గంట పగులుతుంది, బాగా తెగులు తగ్గుతుంది.
అవును, ఎక్కువ. అవునవునులే, అంటే పైరు సల్పర్ ఉంటే బాగుంటుంది.
అది ఒత్తుకి ఏం చేస్తుంది ఇదే అయిపోతుంది. అది చాలా ఒడుపు గాలి దాకా పైరుకు బలం బాగుంటుంది అట్లా.
అవునులే, గాలి ఎండ బాగా తగిలితే పైరుకు బలం. మరి నారాయణ స్వామి గారు విత్తిన తర్వాత మళ్ళీ నీళ్ళ తడులు ఎట్లా ఇవ్వాలి?
మేము ఇత్తిన తర్వాత ఒక ఒక నెల నెల పైరుకి సేద్యం చేసి మెట్ల తోలి ఏం రాగిడి కాబట్టి బాగా వస్తుంది మాకు.
అంటే ఫస్ట్ నెల రోజులు ఏం నీళ్ళు ఇవ్వరు.
వస్తుంది మెట్ల సేద్యం చేసి నీళ్ళు ఇడుస్తాం మేము అనమాట. ఆ తర్వాత
అంటే ఆ పక్క రెండు నెలలు నీళ్ళు వదులుకోవాలి.
నీళ్ళు వదులుకోవాలి.
మళ్ళీ ఈ రెండు నెలలలో ఎప్పుడెప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి తడి ఇవ్వాల్సి ఉంటుంది?
ఒక ఇరవై రోజులకు తడిస్తే చాలు.
ఇరవై రోజులకు తడి ఇచ్చినా కూడా అంటే మనకి ఆ లెక్కన ఒక నాలుగు తల్లు మూడు తల్లుకి అయిపోతుంది.
ఇరవై రోజులు తడికిచ్చినా బాగా మూడు తల్లకి బాగా రాగిడి. ఒక తెల్ల నేల అట్లా అయితే ఒక తడి ఎక్కువ పడతాయి, నాలుగు తల్లు పడతాయి.
ఎర్ర నేలలు కానీ అట్లా.
తెల్ల నేల కానీ ఎర్ర నేల ఒక తడి ఎక్కువ పడతాయి.
ఈ మధ్యలో ఎలాంటి ఎరువులు వేస్తారు? ఇంకా అప్పుడు కూడా వేస్తారా వేయరా?
మధ్యలో ఏమి ఎరువు ఏమేం దుక్కులేకేసినది తప్ప మరి ఎరువు ఏమేం.
దుక్కిలోకి వేసేదే. నారాయణ స్వామి గారు, ఒక ఎకరాకు ఎంత దిగుబడి మనం బాగా తీసుకోవచ్చు?
ఎకరాకి దిగుబడి ఒక పదహైదు క్వింటాలు పదహారు క్వింటాల వరకు తీసుకోవచ్చు వరకు తీసుకోవచ్చు.
పదహైదు క్వింటాలు పదహారు క్వింటాలు. మరి పెట్టుబడి విషయానికి వస్తే ఎకరాకు ఎంత పెట్టుబడి వస్తుంది? అంటే సేద్యానికి అయితేనేమి, విత్తనాలకి అయితే ఏమి, ఇంకా ఎరువులు మధ్యలో అయితే వేయరని చెప్తున్నారు, దుక్కిలోనే వేస్తామని చెప్తున్నారు.
ఎరు దుక్కులు వేస్తాం.
ఇవన్నీ అంటే ఈ కోతకైతేనేమి ఎంత పెట్టుబడి వస్తుంది ఒక ఎకరాకి?
ఎకరాకి పెట్టుబడి అంటే ఇత్తనంతో శుద్ధ అయితే ఇత్తనాలు
ఇప్పుడు విత్తనానికి మీకు ఎకరాకు ఆరు కేజీలు చెప్పారు, ఒక ఆరు వందల రూపాయలు.
ఆరు కేజీలు ఆరు వందల రూపాయలు.
సేద్యం ఖర్చు ఎంత వస్తుంది?
సేద్యం ఖర్చు మన సొంతం ఎద్దులు కాబట్టి మనం సేద్యమేమి దాన్ని అనుకో, ట్రాక్టర్ ఉంటాయి కాబట్టి మన ఎద్దులతో కానీ చేసుకోవచ్చు, ట్రాక్టర్ కానీ చేసుకోవచ్చు.
అది కూడా అంటే ట్రాక్టర్ కూడా లేదు.
ట్రాక్టర్ ఉంటే దానికంతా ఏం పెద్ద సేద్యమే ఉండదు,
ఎక్కువ లోదుక్కులు కూడా అవసరం లేదు.
దుక్కు అవసరమే లే. కీలం లావు దుక్కు వేసినా అవసరం లేదు దీనికి. పాసు ఏదో గడ్డి కాల ముందు ఉంటే ఒట్టి నేల ముందు పాస్ వేసుకొని అంత ముందే పాసుకొని పుల్ల బుడుతుంటే ఏరేసుకొని దాన్ని ఇత్తుకు నీళ్ళు కట్టుకొని ఇత్తుకుంటే చాలు.
ముందే.
సేద్యానికి ఏమి ఉండదు ఇంకా, అంత సేద్యం ఖర్చు ఖర్చు ఉండదు.
మరి దీనికంతా రమారమి ఎంత ఖర్చు వస్తుంది?
ఇప్పుడు మన దీని
సేద్యానికి అయితేనేమి, ఇవి ఒకటి ఒక మూడు డిఏపి వేస్తామంటున్నారు ఈ విత్తనానికి అందాసుగా అప్పుడే.
ఎకరాకి అది ఆరు వందలు, డిఏపి ఒక పదహైదు వందలు.
సేద్యానికి ఒక రెండు వేలు అవుతుందా?
చేద్దాం మనం అవుతుంది రెండు వేలు అవుతుంది.
సొంతం ట్రాక్టర్ ఉంది అంటున్నారు, రెండు మూడు వేలు అంతా బాగా కలిపినా కూడా తగ్గ మూడు వేల నాలుగు వేలు దాకా అవుతుంది.
సొంతం ట్రాక్టర్ ఉంటే డీజిల్ ఏదో మనం చేసుకోవచ్చు అంతే. చిన్న కూడా ఇంకా అంతకన్నా ఎక్కువ కాదు.
మరి కోసేటప్పుడు ఎట్లా, మనుషులతో కోయిస్తారా హార్వెస్టర్తో?
కోసి లేదు, యంత్రం యంత్రం కోపిస్తాను దాన్ని. ఎకరాకి రెండు రెండు వేల మూడు వందలు రెండు వేలు సీజన్ బట్టి వాళ్ళు వస్తే తీసుకుంటారు అన్నమాట.
దానికి ఎంత తీసుకుంటారు?
రెండు
సరే, రెండు వేలు వేసుకున్నా కూడా మనకు అంతా కలిపినా కూడా ఆరు వేలు కంటే ఎక్కువ మించట్లేదు.
లేదు లేదు.
మరి దిగుబడి మనకు పదహైదు క్వింటాలు చెప్పారు, మీరు తీసుకున్నామని కూడా చెప్పారు.
పదహైదు క్వింటాలు.
మరి క్వింటా ధర ప్రస్తుతం ఎంత ఉంది ఇప్పుడు?
ఇప్పటికి మాత్రము ఇంతకుముందు ఉండే రేటు ఇప్పుడు తగ్గి డౌన్ అయిందట. డౌన్ అయిందంట నాలుగు వేలు ఐదు వేలు చిల్లర ఉందంటున్నారు. అది వచ్చే వాళ్ళకి కోతపడాలకి ఎంత వస్తుందో కూడా తెలియదు మనకి. అమ్మినప్పుడు మనం వచ్చిందని తీసుకోవాలి అంతేగాని ఇప్పటికేమి లే.
సరాసరి ఇప్పుడు మనము తక్కువ ధర అనుకున్నా కూడా నెల క్రితం ఆరు వేల చిల్లర కూడా అమ్మడం జరిగింది, ఒక ఇరవై రోజుల క్రితం కూడా. ఇప్పుడు తక్కువ అనుకున్నా కూడా ఒక నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, ఐదు వేలు వేసుకున్నా కూడా దాదాపు పదహైదు నాళ్ళ మనకి నలభై రూపాయలతో నాలుగు వేలు తీసుకున్నా కూడా అరవై వేలు వస్తుంది.
నాలుగు నాలుగు వేలు అరవై వేలు వస్తాయి. అరవై వేలు అరవై వేలు వచ్చినా ఖర్చు పెట్టుబడి ఏమి పెద్ద ఇదేం కాదు.
నలభై రూపాయలు తీసుకున్నా కూడా ఒక పదివేలు తీసేద్దాం, మనకి యాక్చువల్గా అయిండేది ఆరు వేలే.
తీసేసి తీసేసి అయితే
ఒక పదివేలు తీసేసినా కూడా యాభై వేలు దాకా ఎకరాకు మిగులుతుంది,
అదే గడ్డి కోసేదానికి అన్నీ తీసేసినా కూడా అడిగైనా కూడా మనకి యాభై వేలే మిగులుతాయి మిగులుతాయి పంటది
యాభై వేలు దాకా మిగులుతుంది. మరి ఇది చాలా సంతోషించదగ్గ విషయం, ఎందుకంటే పురుగు మందులు పని లేదు, ఎరువులు లేదు, కలుపుది కూడా ఒకసారి మెట్టగుండకు బాధిస్తే అది కూడా అయిపోతుంది.
మంచి లేవు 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 లే అయిపోతుంది అంతే.
ఇంకా నీళ్లు కట్టేది ఒకటి పని.
నీళ్ళు ఒకటి నీళ్ళు ఒకటి బాగుండాల. ఇరవై రోజులకు తడి వేసుకున్నా కూడా బాగా పంట
ఇప్పుడు మనకి ఆ లెక్కన ఈ ఐదు ఎకరాలకి ఏడున్నర టన్ను దాకా వస్తుంది.
వస్తుంది
ఒక మనము నాలుగు వేల రూపాయలు నలభై వేలు వేసుకున్నా కూడా రెండు లక్షల ఎనభై వేలు దాకా, మూడు లక్షల దాకా వస్తుంది.
వస్తుంది.
ఎకరాకు మనకు ఒక ఆరు వేల రూపాయలు పెట్టుబడి వేసుకున్నా కూడా ముప్పై వేలు దాకా పోతుంది అనమాట.
ఆరు ముప్పై వేలు తీసే
సో మనకి ఈ ఐదు ఎకరాలకి ఇప్పుడు అన్ని ఖర్చులు అన్నీ పోయి దాదాపు రెండున్నర నుంచి మినిమం రెండున్నర అయితే రెండున్నర లక్ష దాకా మిగులుతుందంట.
మిగులుతుంది. రెండున్నర లక్ష
మరి గడ్డి అమ్మితే ఏమన్నా డబ్బులు అంటే గడ్డి మీకే తీసుకుంటారా?
తీసుకుంటారు. గడ్డి గడ్డి మేమే వేసుకుంటాం, పసులకి వేసుకుంటాం కాబట్టి.
మామూలుగా ఎకరా అమ్మితే ఎంత వస్తుంది?
ఎకరా అమ్మితే నాలుగు వేలు ఐదు వేలతో కూడా అమ్మినారు, అది కూడా అమ్మినారు.
అది కూడా అట్లా వేసుకున్నా కూడా ఈ ఐదు ఎకరాలకి ఇరవై వేలు దాకా వస్తుంది. మీకు పెట్టుబడి దాంట్లో పోయినా కూడా మీకు దాదాపు మూడు లక్షల దాకా మిగిలే అవకాశం ఉంది.
ఇరవై వేలు దాకా వస్తుంది. దా గడ్డిలోనే వెళ్ళిపోతుంది. ఒకవేళ పసులు లేని వాళ్ళ అవకాశం ఉంది. ఏమట్లా పసులు లేని వాళ్ళకైతే ఇవన్నీ కూడా మిగిలిపోతాయి మిగిలిపోతాయి.
అవునవునవును. మరి నారాయణ స్వామి గారు, మార్కెటింగ్ విషయానికి వస్తే దీన్ని ఎక్కడ అమ్ముకుంటారు, ఎట్లా?
మార్కెట్కి వస్తే ఒకవేళ ఇక్కడే వస్తారు వ్యాపారస్తులు, వస్తారు కాబట్టి వాళ్ళ ఏదో చూస్తాం, రేట్ వేస్తాం అంతే.
మీడియేటర్లో.
మనకి మన కనుక్కుంటాం ఏం రేటు ఉంది, ఎక్కడుంది, ఎట్లుంది ఏం కదా, తర్వాత ఇడే వేస్తాం అనమాట.
నారాయణ స్వామి గారు, అంటే ఈ కొర్ర సాగు ఎట్లా ఉంది? ఒక రైతు ఎవరైనా పండించాలనుకుంటే ఏ విధంగా ఉంటుంది?
కొర్ర పండించి చాలా సులభం ఇది. మనిషికి లేబర్ ఖర్చు కూడా ఉండదు, ఏముండదు బాగా.
కూలీల అవసరమే లేదు మ్యాక్సిమం మందులు కొట్టాలంట, ఎరువులు వేయాలంట.
లేబర్ బాగా అవసరమే లేదు. మందు కొట్టి ఇవన్నీ ఏం లేదు, దుక్కిలే కొట్టేసుకుంటారు అప్పుడు మామూలుగా ఏ నీళ్ళు ఒకటి కట్టుకునే కొట్టి అంతేగాని ఖర్చు ఏమంటే ఏమి ఉండదు, లేబర్ ఖర్చు కానీ ఏంది కానీ ఉండదు.
ఆ,
చాలా సులభం ఇది, మంచికి మాత్రం చాలా సులభం ఇది చేసుకునేదానికి.
అవునులేండి. నారాయణ స్వామి గారు ఈ కొర్ర సాగు గురించి మంచి వివరాలు తెలియజేశారు. నమస్కారం.
నమస్కారం.